క్రికెట్‌లో ఆస్ట్రేలియాను ఇండియా ఓడిస్తే సంచలనమేమీ కాదు. కానీ అదే ఆసీస్ను ఆఫ్ఘనిస్తాన్ చిత్తు చేసిందనుకోండి, అప్పుడుంటుంది అసలు మజా. ఇప్పుడు టాలీవుడ్ విషయంలో ఇదే జరుగుతోంది. అసలు రేస్లోనే లేని ఓ ఇండస్ట్రీ మనకు సవాల్ విసురుతోంది. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా టాలీవుడ్ నెంబర్ 1 ప్లేస్‌కే ఎసరు పెట్టేలా ఉంది. ఈ స్టోరీ అంతా ఎక్స్క్లూజివ్లో చూద్దాం పదండి.
పాన్ ఇండియన్ కల్చర్ మొదలైన తర్వాత దేశంలో టాలీవుడ్ నెంబర్ 1 అయిపోయింది. బాలీవుడ్ కూడా మనకంటే వెనకాలే ఉంది. ఒకవేళ ఓడిస్తే తమిళం లేదంటే హిందీ ఇండస్ట్రీలకు మాత్రమే సాధ్యం అనుకున్నారు. ఇన్నాళ్లు వాళ్లే పోటీ అనుకున్నారు. మలయాళం, కన్నడ ఇండస్ట్రీలను అయితే పూర్తిగా లైట్ తీసుకుంటాం మనం. కేజీఎఫ్ తర్వాత కన్నడ రేంజ్ పెరిగింది. వాళ్ల నుంచి కూడా పాన్ ఇండియా సినిమాలు వస్తున్నాయి. కేజీఎఫ్ 2 దాదాపు 1200 కోట్లు వసూలు చేస్తే కాంతారా 400 కోట్ల క్లబ్లో చేరింది. అయితే కేరళ ఇండస్ట్రీ మాత్రం వెనకే ఉందనుకున్నారు అంతా. కానీ ఊహించని విధంగా మాలీవుడ్ రేసులోకి వచ్చేస్తోంది. వాళ్ళ సినిమాలు వందల కోట్లు వసూలు చేస్తున్నాయి. 2024ని సంక్రాంతి సినిమాలతో టాలీవుడ్ బాగానే మొదలుపెట్టింది. హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగా మూడు కలిపి 500 కోట్లకు పైగా వసూలు చేశాయి. కానీ ఆ తర్వాతే అసలు సినిమా మొదలైంది. ఫిబ్రవరి పూర్తిగా ఫ్లాప్. మార్చిలోనూ భీమా, టిల్లు స్క్వేర్ మాత్రమే చెప్పుకోదగ్గవి. ఏప్రిల్లో ఫ్యామిలీ స్టార్ రానుంది. కానీ వీటన్నిటికీ ఎన్నికలతో పాటు ఐపీఎల్ టెన్షన్ ఉంది. మలయాళ సినిమాకు గోల్డెన్ పీరియడ్ నడుస్తుందిప్పుడు. మమ్ముట్టి భ్రమయుగం 100 కోట్లకు పైగా వసూలు చేస్తే ప్రేమలు, మంజుమల్ బాయ్స్ అదే చేసి చూపించాయి. కేరళ సినిమాల్ని ఇలాగే లైట్ తీసుకుంటే తాబేలు కుందేలు కథలా టాలీవుడ్ను మాలీవుడ్ దాటేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అదే జరిగితే మనకంటే తోపుల్లేరు అని ఫీల్ అవుతున్న తెలుగు ఇండస్ట్రీకి అంతకంటే ఘోర అవమానం మరోటుండదు.